జీ5 ఓటీటీలో కాళీధర్ లాపాట అనే హిందీ సినిమా ట్రెండింగ్లో ఉంది. మతిమరుపుతో బాధపడే వ్యక్తి మరియు ఒక అనాథ బాలుడు కలిసి చేసే ప్రయాణం ఈ సినిమా కథ. 8.2 రేటింగ్తో ఈ సినిమా ప్రేక్షకుల ప్రశంసలు పొందుతోంది. జీ5 ఓటీటీలో హిందీ సినిమా కాళీధర్ లాపాట ట్రెండింగ్లో కొనసాగుతోంది. డైరెక్ట్గా ఓటీటీలోనే రిలీజైన ఈ మూవీ ఆడియన్స్ను ఆకట్టుకుంటోంది. జూలై 4న ఈ ఫిల్మ్ ఓటీటీలో డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. జీ5 స్పెషల్ సినిమాగా రూపొందిన ఈ హిందీ సినిమా ప్రస్తుతం ఈ ఓటీటీలో నంబర్ 1గా ట్రెండ్ అవుతోంది. మిడిల్ ఏజ్లో ఉన్న కాళీధర్కు మతిమరుపు. అతన్ని కుటుంబ సభ్యులు వదిలేసుకుంటారు. అక్కడి నుంచి 8 ఏళ్ల అనాథతో కలిసి అతను ప్రయాణం సాగిస్తాడు. కాళీధర్ కోరికలు తీర్చేందుకు ఈ జంట ఇండియా మొత్తం చుట్టేస్తుంది. అదే సమయంలో ఆస్తి కోసం కాళీధర్తో సంతకాలు పెట్టించుకోవాలని కుటుంబ సభ్యులు ప్రయత్నిస్తుంటారు. కాళీధర్ జర్నీ హార్ట్ టచింగ్గా ఉంటుంది. ఫుల్ ఆఫ్ ఎమోషన్స్తో ఈ మూవీ సాగుతుంది. ఐఎండీబీలో ఈ మూవీకి 8.2 రేటింగ్ ఉంది. కాళీధర్ లాపాటలో కాళీధర్గా Abhishek Bachchan తన యాక్టింగ్తో ఇరగదీశాడు. పిల్లాడిగా దైవిక్ భాగేలా కూడా అదరగొట్టాడు. ఈ సినిమాకు మధుమిత డైరెక్టర్. హిందీలో ఆమెకు ఇదే ఫస్ట్ సినిమా. 2019లో తమిళంలో తీసిన కేడీ సినిమాకు ఇది హిందీ రీమేక్. కేడీ మూవీకి మధుమితనే డైరెక్టర్. ఈ మూవీ ఇప్పుడు జీ5లో నంబర్ 1 ట్రెండింగ్లో ఉంది. జీ5లో trending నంబర్ 2గా డిటెక్టివ్ షెర్దిల్ కొనసాగుతోంది. ఇది జీ5 original Hindi mystery comedy cinema. Diljit Dosanjh title role play చేశాడు. బుడాపెస్ట్లో భారత సంతతికి చెందిన బిజినెస్ మ్యాన్ పంకజ్ భట్టి హత్యకు గురవుతాడు. ఈ కేసును సాల్వ్ చేయడానికి హీరో రంగంలోకి దిగుతాడు. ఈ మూవీకి రవి ఛబ్రియా డైరెక్టర్. జూన్ 20న ఈ మూవీ ఓటీటీలోకి వచ్చింది. మలయాళ కామెడీ డ్రామా ఫిల్మ్ కూడా జీ5 ఓటీటీలో సత్తాచాటుతోంది. ట్రెండింగ్లో మూడో స్థానంలో ఉంది. ఓ ఇంట్రోవర్ట్ అబ్బాయికి, ఎక్స్ట్రోవర్ట్ అమ్మాయికి పెళ్లి జరిగితే ఎలా ఉంటుందన్నదే కథ. భార్యకు, కుటుంబానికి మధ్యలో హీరో నలిగిపోతాడు. మరాఠీ సినిమా ఆట తంబీచ నాయి trending నంబర్ 4గా ఉంది. మున్సిపల్ కార్మికుల నిజ జీవిత ఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. Tamil horror cinema Devil's Double Next Level Zee5 ట్రెండింగ్లో ఐదో ప్లేస్లో ఉంది. సంతానం లీడ్ రోల్ ప్లే చేసిన ఈ మూవీలో హీరో ఓ దెయ్యాల చేతుల్లో ఇరుక్కుంటాడు. కాళీధర్ లాపాట సినిమా తన హృద్యమైన కథాంశంతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. జీ5లో ట్రెండింగ్లో ఉన్న ఈ సినిమాను తప్పకుండా చూడండి.